మన ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కమ్యూనికేట్ చేయడానికి Modal Verbs యొక్క ఉపయోగం అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే ఇది మనకి మూడ్స్ని, ఎమోషన్స్ని, ఆర్డర్స్ని, రిక్వెస్ట్ని అన్నింటినీ కూడా ఎక్స్ప్రెస్ చేయడానికి ఈ Modal Verbs అనేవి మనకి బాగా ఉపయోగపడతాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి అన్ని Modal Verbsని మీకు విత్ మీనింగ్తో నేను మీకు చెప్పబోతున్నాను అనమాట. ఇక్కడ నేను ఐ ఎగ్జాంపుల్తో చెప్పినటువంటి సెంటెన్సెస్ అన్నింటినీ కూడా మీరు అన్ని ప్రొనౌన్స్తో పెట్టి మీరు ప్రాక్టీస్ చేయండి. ఈ మూడింటిని మాత్రం హీ షీట్లతోనే మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఇప్పుడు మనము వీటి మీనింగ్లోకి మనం వెళ్ళిపోదాం అనమాట. I can speak, నేను మాట్లాడగలను. I could speak, నేను మాట్లాడగలిగాను గతంలో అనమాట. I will speak, నేను మాట్లాడతాను భవిష్యత్తులో. I would speak, నేను భవిష్యత్తులో మాట్లాడతాను. లేదంటే గతంలో హ్యాబిచువల్గా మాట్లాడడం కూడా వస్తుంది, అది అడ్వాన్స్డ్ అండి. I should speak, నేను ఖచ్చితంగా మాట్లాడాలి. I must speak, నేను వంద శాతం ఖచ్చితంగా మాట్లాడాలి. I may speak, నేను మాట్లాడతానేమో అన్న మీనింగ్ వస్తుంది. I might speak, నేను మాట్లాడేనేమో, ట్వంటీ పర్సెంట్ మాత్రమే పాసిబిలిటీ ఉంది. I need to speak, నాకు ఇష్టం లేకపోయినా నాకు మాట్లాడాల్సిన అవసరం ఉంది ప్రమోషన్స్ కోసం అనమాట. I have to speak, నేను మాట్లాడాలి. I want to speak, నేను మాట్లాడాలనుకుంటున్నాను ఇష్టంగా. I had to speak, నేను మాట్లాడాల్సి వచ్చింది. I used to speak, ఒకప్పుడు నేను మాట్లాడేవాడిని. He needs to speak, అతనికి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. He wants to speak, అతను మాట్లాడాలనుకుంటున్నాడు. He has to speak, అతను మాట్లాడాల్సి ఉంది. I ought to speak, నేను నాకు మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. సో ఈ రకంగా మీరు ఈ సెంటెన్స్ని నేను చెప్పిన విధంగా ప్రాక్టీస్ చేసి మీ ఫ్లూయెన్సీ లెవెల్ని అలా డెవలప్ చేసుకోండి. Thanking all for watching this video. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళందరికీ దయచేసి షేర్ చేయండి. Thank you.